పటాన్చెరు పట్టణ కేంద్రంలో జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అధ్యక్షతన జరిగిన నియోజకవర్గ బూత్ స్థాయి సమావేశంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ ప్రభాకర్, అమీన్పూర్ జెడ్పీటీసీ గంగుల సుధాకర్ రెడ్డి, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. మన ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని ఎమ్మెల్యే అన్నారు.
పద్ధతిలో రేపు పార్లమెంట్ ఎలక్షన్ గిట్ట మీరు పనిచేయండి. తప్పకుండా రేపు రాబో కాలంలో వెంకటరామరెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ సెగ్మెంట్లలో మొట్టమొదటి గెలిచే సీటు మెదక్ సెగ్మెంట్ అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నారు. కేసీఆర్ గారికి పటాన్చెరు నియోజకవర్గం నుంచి 50,000 మెజారిటీ ఇచ్చి కేసీఆర్ గారికి గిఫ్ట్గా పంపించినట్టయితే నాకు తోడుగా జోడెడ్డలాగా ఈ నియోజకవర్గాన్ని గ్రామ కమిటీ అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు ఏ విధంగా రావాలి రేపటి 8 తారీఖు మాత్రము ఒకటి కేసీఆర్ గారి సభ ఉన్నది. ఆ సభను విజయవంతం చేయడానికి ఆ ఒక్కరోజు సాయంత్రం 5 మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మీరు వచ్చినట్టయితే బ్రహ్మాండంగా దాన్ని ఆ మీటింగ్ సక్సెస్ చేసి మన ప్రాంతంలో కేసీఆర్ గారికి ఘనసార్థం పలికి బ్రహ్మాండమైన సర్కిల్ మీటింగ్ చేసుకునే దాన్ని ముందుకు కమిటీ సభ్యులకు, వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.